నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో 2 ఏళ్ల బాలుడు పైన దాడి చేసిన 60 ఏళ్ల వ్యక్తికి దుబాయ్ కోర్టు జరిమానా విధించింది. వివరాల్లోకి వెళితే దుబాయ్లోని షాపింగ్ మాల్ ప్లే ఏరియాలో 2 ఏళ్ల బాలుడిపై దాడి చేసినందుకు దోషిగా తేలిన 60 ఏళ్ల యూరోపియన్ వ్యక్తికి దుబాయ్ కోర్టు 1000 దిరామ్స్ జరిమానా విధించింది. గత సంవత్సరం అక్టోబరులో ఈ సంఘటన జరిగిందని చెప్పేసి పిల్లవాడికి మరియు నిందితుడి కుమార్తెకు మధ్య చిన్న గొడవ ఏర్పడిందని చెప్పేసి ఆ సమయంలో ఆ వ్యక్తి ఆ యొక్క చిన్న పిల్లవాడిని మనం చూసుకుంటే చంపదెబ్బ కొట్టాడని చెప్పేసి ఆ పిల్లవాడి తండ్రి పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే పెద్దవాళ్లకు గొడవ జరుగుతూ ఉన్నప్పుడు పిల్లవాడిని కొట్టడం ఎందుకో నాకైతే అర్థం కాలేదు. అలాగే ఒక పిల్లవాడిని మనం చూసుకుంటే చెప్పుతో కొట్టాడనమాట. ఒక యూరోపియన్ వ్యక్తి, ఆసియా దేశానికి సంబంధించిన వ్యక్తి అనమాట. అతడు ఇండియన్ అయి ఉండొచ్చు, లేకపోతే శ్రీలంకన్ అయి ఉండొచ్చు, నేపాల్ అయి ఉండొచ్చు, బంగ్లాదేశ్ అయి ఉండొచ్చు. ఒక ఆసియా దేశానికి సంబంధించిన చిన్న పిల్లవాడిని, 2 ఏళ్ల పిల్లవాడిని మనం చూసుకుంటే చెప్పుతో కొట్టాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కానీ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించిన తర్వాత అతడు నేరాన్ని అయితే ఖండించడం జరిగింది. ఆ పిల్లవాడి తండ్రి నా పైన దాడి చేశాడని చెప్పేసి, అలాగే దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో విచారించిన దుబాయ్ కోర్టు అతడికి 1000 దిరామ్స్ జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.